హలో ఎవ్రీవన్, మన పాతకాలం నాటి సూపర్ హెల్దీ బ్రేక్ఫాస్ట్ ఎంతో టేస్టీగా ఉండే ఈ రెసిపీ చాలా ఈజీగా చేసుకోవచ్చు. బలహీనంగా ఉన్నవారికి ఉక్కు లాంటి బలాన్ని ఇస్తుంది. డయాబెటీస్ని అదుపులో ఉంచి అధిక బరువుని తగ్గించే ఈ రెసిపీ చేయడం కోసం రెండు కప్పుల పొట్టు మినపప్పుని రెండు సార్లు కడిగి ఫోర్ టు ఫైవ్ అవర్స్ నానబెట్టుకోవాలి. ఫోర్ అవర్స్ తర్వాత నానిన ఈ పప్పుని పొట్టు తీయకుండా రెండు సార్లు కడగండి. ఈ పప్పుని పొట్టుతో సహా గ్రైండ్ చేసుకోవాలి. ఇంత పొట్టుతో వద్దు అనుకుంటే సగం పొట్టు ఉండేలా రెండు మూడు సార్లు కడగండి. పొట్టుతో గ్రైండ్ చేసుకుంటున్నాం కాబట్టి నీరు ఎక్కువగా పట్టదు. పిండిలో సాల్ట్ వేసిన తర్వాత కొంచెం పలచగా అవుతుంది కాబట్టి దీనిలో నీటిని ఎక్కువ వేసుకోవద్దు. పిండి ఇలా మెత్తగా నలిగిన తర్వాత సాల్ట్ వేసుకోండి. ఈ పిండి ఇడ్లీ పిండిలా మెత్తగా, ఇడ్లీ పిండి కంటే కొంచెం గట్టిగా రుబ్బుకోవాలి. పప్పుని పొట్టుతో సహా వేసుకుంటున్నాం కాబట్టి పొట్టులో ఉండే ఫైబర్ వల్ల మలబద్ధకం సమస్య తగ్గుతుంది. మందంగా ఉండే గిన్నెలో ఒక గ్లాసు నీళ్లు పోసుకొని గిన్నెకి ఒక క్లాత్ని కట్టి క్లాత్ని తడుపుకొని పిండిని తడి చేత్తో రొట్టెలా మందంగా వేసుకోండి. ఈ ఆవిరి కుడుములో ఎటువంటి రవ్వ కానీ రైస్ కానీ వెయ్యం కాబట్టి డయాబెటీస్ ఉన్న వాళ్ళకి షుగర్ లెవెల్స్ పెరగకుండా ఉంటాయి. పైన క్లాత్ వేసుకుని మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. నేను వేసుకున్న థిక్నెస్కి ట్వంటీ మినిట్స్ పట్టింది. ఈ ఆవిరి కుడుము ఉడికిందో లేదో నైఫ్తో చెక్ చేసుకోండి. మనం వేసుకునే థిక్నెస్ని బట్టి టైం అనేది మారుతుంది. బరువు తగ్గాలనుకునేవారు క్యాలరీస్ తక్కువగా ఉండే అల్లం చట్నీతో కానీ కొత్తిమీర పుదీనా చట్నీలతో కానీ తీసుకోండి. బరువు పెరగాలనుకునేవారు క్యాలరీస్ ఎక్కువగా ఉండే పల్లీ చట్నీతో కానీ కొబ్బరి చట్నీతో కానీ తీసుకోండి. మరి హెల్దీ రెసిపీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.